గురుగారు, జనరల్గా ప్రతి వేరు వేరు మతాల్లో అయితే ఒకటే దేవుడు, అందరూ కూడా ఆ దేవుడి గుడికే, గుడి అయితే గుడి, మసీద్ అయితే మసీదు, చర్చికి అయితే చర్చికి వెళ్తారు. కానీ హిందూ మతం వచ్చేటప్పటికి రకరకాల దేవుళ్ళు, కొంతమంది దుర్గాదేవి భక్తులు, కొంతమంది అయ్యప్ప భక్తులు, కొంతమంది బాబా భక్తులు, వీళ్ళలో వీళ్ళకే తేడాలు. అంటే మతం ఇంకెప్పుడు బలంగా తయారవుతుందండి? మనలో మనమే కొట్టుకుంటూ, అంటే హిందూ మతంలో హిందూ మతమే కొట్టుకుంటూ, మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, మనందరి దేవుడు ఒక్కడే అన్న జ్ఞానాన్ని రావాలంటే మనందరం ఏం చేయాలి? మేమందరం ఏం చేయాలి?
వస్తాము. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు అన్నట్టుగా అంటే మనం కొంచెం విషయాలు ఎదుర్కొన్నాము. ఒకప్పుడు నేను ఈ బౌరంపేట ఏరియా నిజాంపేటలో ఉంది, శ్మశానం దగ్గరే కూర్చున్నప్పుడు ఒక అతను వచ్చేసి నా పక్కనే కూర్చున్నాడు. తింటూ ఉన్నాం, భోజనం చేస్తూ ఉన్నాం. తింటూ ఉన్న తర్వాత ఇంకొక మూడో వ్యక్తి వచ్చాడు, శ్మశానంలో కూర్చోవద్దు అని అన్నాడు. ఎందుకు కూర్చోకూడదు? శ్మశానం అయితే ఇది గుడి కాదు, ఇల్లు కాదు, ఏదో అలా కూర్చున్నట్టే. లేదు మీరు కూర్చుంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు నోటీస్ చేస్తారు, వీడియోస్ పంపిస్తారు అన్నారు. సరే అని శ్మశానం వదిలిపెట్టి వచ్చాం. ఆ వ్యక్తి తర్వాత ఒక 4 సంవత్సరాల క్రితం ఆ తర్వాత ఒక సమస్య కోసం నన్ను వచ్చాడు. అంటే ఇట్లా ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ ఎత్తుకొచ్చాడు. నేను వేరే శ్మశానంలో కలిసా ఆయనని. కలిసినప్పుడు ఏం చెప్పామంటే, ఏంది సంగతి ఏంటంటే, మీరు గుర్తుపట్టారా అన్నాడు. నేను గుర్తుపట్టలే అన్నా. ఒకరోజు ఇట్లనే అందరితో పాటు మిమ్మల్ని ఎగతాళి చేసాం. అది నాకు ప్రత్యక్షంగా జరిగినది. ఏం జరిగిందంటే, ఇప్పుడు మా భార్య ఆరోగ్యము నిలబడితే ఇట్లా కొద్దిగా షివర్ అవుతూ ఉంటుంది, ఏదో తెలియకుండా రాత్రిపూట ఉలికి పడుతుంది అని అంటే దానికి ప్రత్యామ్నాయంగా నేను వేరే పరిస్థితి చేశాను. ఆ రోజు ఆయన అన్నమాట మీకు చెప్తాను. ఒక సంప్రదాయాన్ని మనిషి దుస్తువులు, మనిషి యొక్క ఈ వేషం చూసి, కూర్చున్న స్థలం చూసి అనొద్దు గురువు గారు అని నా కాళ్ళ కింద మట్టి తీసుకెళ్ళిండు ఆయన. అంటే ఆయన దుస్తులను చూసి నన్ను ఈ అఘోర ఆడ కూర్చొని ఈ శ్మశానంలో ఉన్న శవాలను తింటున్నాడో, లేకపోతే దేనన్నా ఏమైనా చేస్తున్నాడో, ఆడవాళ్ళని లోపరుచుకునే మంత్రాలు చేసేటి కొన్ని ఉంటాయి, ఇలా అలా ఏమైనా చేస్తున్నాడో అని అపవిత్రంగా మాట్లాడాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన చూస్తాడంట, చేస్తాడంట, ఆస్తా ఇలా ఇలా నా దగ్గరకు వచ్చాడు ఆయన. ఇక్కడ జరుగుతుంది ఏంటన్నమ్మా, మనకు చూయించే దుస్తులతోనే మార్పులు ఎక్కువ జరుగుతున్నాయి.
అవునండి.
ఏం చేస్తారు, గుడిలో ఉంటారు, ఇక్కడ పక్కన గుడి కడతానంటే గుడి కట్టొద్దు అని అంటాడు. పోనీ నీవు కట్టిన గుడిలో పవిత్రత ఉందా అంటే అది ఉండదు. నీకు భక్తులు రారు, ఒక వేరే గుడి కడతా అంటే ఇక్కడ నువ్వు కట్టనేవు కదా. ఇక్కడ కమర్షియాలిటీ అని ఎక్కడ వస్తుందంటే అమ్మ, నా వాళ్ళు అనుకున్నప్పుడు వస్తుంది. నీ వాళ్ళు ఎవరంటే అమ్మ నీ వంశం. నీ వంశం అంటే ఎంతమంది ఉంటారమ్మా నీ వంశం? తండ్రి, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డనో లేకపోతే ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, ఇంతవరకు నీ వంశం కదా. ఇక నీ వంశం మొత్తం 200 మంది ఉంటారు, 200 మంది ఆ గుడికి రావాలమ్మా. ఇక వాళ్ళ కోసం గుడి కడతావా? అలా తప్పు కదా. ఇక్కడ మనకి ఒక పవిత్రత, మన గోపురాలు, మన సంస్కృతిని కాపాడుకునే స్థితి రావాలంటమ్మా ఈయన కూడా మనిషి అన్న పాఠాలు చెప్పడం మొదలు పెట్టాలి. అదే గుణపాఠాలు, మానవత్వం అనేది ఏమిటో చెప్పాలి. ఈరోజు భిక్ష చేస్తున్న వాళ్ళందరూ ఎవరు తెలుసా అమ్మ? అడుక్కుంటున్న వాళ్ళందరూ వీళ్ళంతా కారణ జన్మలే. ఒక అహం అనేది ఉండదు భిక్ష చేస్తే. అడగగలుగుతామా మనం? ఒక 10,000 అప్పు అడగాలంటేనే ఎంత తీవ్రంగా ఆలోచిస్తే అంతమంది రోడ్డులో ఇలా పెట్టి చేతి అడుగుతాడు.
అడగలేము.
అంటే ఆయనకి ఏమి నేర్పించి ఉండొచ్చు ఒక పరమాత్ముడు అంటే, అహం వదిలేపించే ఏర్పాటుకి భిక్షాటనకి వెళ్తాడు కదా. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటమ్మా, శరీరంతో ఉన్న శిక్షలు పరమాత్ముడు ఖచ్చితంగా ఇస్తాడు.
శరీరాన్ని వదిలిపెట్టినాక కూడా శిక్షలు ఈయనకి ఒక మాస్టర్ ఉన్నాడు, ఆయనే దున్నపోతు మీద కూర్చొని ఉంటాడు యముడు. అంటే ఇద్దరు మాస్టర్లు ఉన్నట్టే కదా ఇక్కడ. మరి ఏం తెలుసుకుంటాం మనం అంటే ఇక్కడ నాకు శరీరం వదిలిన తర్వాత అయితే కదా అప్పుడు నేను ఉంటానో చేయనో తెలియదు కదా.
తెలియదు కదా అప్పుడు.
అంటే ఈ తెలిసేలా పుట్టించి మరి తెలియజేసేదే వీళ్ళందరూ. పాకుతూ పోతారు కొంతమంది చూసారా, చూడ్డానికి అసహ్యంగా పుట్టేస్తుంది కొన్ని శరీరాలు చూసారమ్మా. అహంకారంతో తెలిసి మోసం చేసిన వాళ్ళు వీళ్ళంతా. గరుడ పురాణం చదివితే మానవ సంపుటి ఏందో తెలుస్తుంది. ఈ శరీరం ఏదైతే ఉందమ్మా ఇది పవిత్రమైన శరీరం కాదు, అపవిత్రమైన శరీరం. అన్ని శరీరాలు ఎవరైనా సరే, ఎందుకంటే మానవ శరీరం పుట్టేటప్పుడే 15 కర్మలని అనుభవించడానికి పుడుతుంది. 16వ కర్మనే పుణ్యం, దాన్ని సాధించడానికే ఈ మానవ ప్రయత్నం. అంటే నువ్వు పుడుతున్నప్పుడే నీ తల్లి రక్తపు మాంసపు ముద్దల్లో 15 కర్మలని పాపపు రూపాన నువ్వు శరీరంలో అన్ని విధాలుగా పెట్టుకొనే వస్తావు. అందులో నీకు భార్య రూపాన బాధ్యతలు, తల్లిదండ్రుల రూపాన బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు, ఇంకేదైనా అనారోగ్య బాధ్యతలు, నిన్ను నమ్మిన స్నేహితుడి బాధ్యతలు, ఇన్ని బాధ్యతలన్నింటిలో ఒకే ఒక్క బాధ్యతని నెరవేర్చడానికి పుడతాడు. అది పెట్టిస్తాడు పరమాత్ముడు పుణ్యం. ఆ పుణ్యం ఎంతమంది చేస్తున్నారమ్మా ఇక్కడ ఒక వేరే వ్యక్తిని పుణ్యంగా చూడడానికని? నీవు అవతల వ్యక్తిని మనవాడు ఏ అవసరానికి వచ్చాడో అన్న విషయం మొదలుపెట్టి ఒక దేహాన్ని చూసే నువ్వు చెడు డిసైడ్ చేసేస్తున్నావు కదమ్మా. ఈ చెడు డిసైడేషనే నీకు అదే గుడి మెట్ల మీద అడుక్కోవడానికి మరీ పుట్టిస్తాడు పరమాత్ముడు. ఎక్కడైతే నువ్వు అపవిత్రం చేస్తావో అక్కడే పుట్టిస్తున్నాడు మళ్ళీ. ఇది తెలుసుకోవట్లేరు ఎందుకు మరి చాలామంది? ఇప్పుడు ఏం అడుగుతారంటే ఒక సాధువు దగ్గరికి వచ్చినప్పుడు ఆరోగ్యం బాగాలేదని అడుగుతారు కదమ్మా. బాగుండడానికి ఏం చేయాలని అడగరు ఇక్కడ. వాడిని ఉద్యోగం నుంచి తప్పించేయాలి, వాడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు, వాడిని కాళ్ళు చేతులు నడవకుండా చేసేయాలి, ఇలా మాట్లాడుతున్న తరుణం అలా అదే శత్రునాశనమా అమ్మ?
శత్రువులను నాశనం చేయాలని
అది ఆ శత్రునాశనం కాదు, వాడి టాలెంట్తో వాడు బాగుపడుతుంటే నీవు బొబడివి వాడిని ఆపడానికి.
అవుతుంది.
నీ భార్య నిన్ను మోసం చేస్తుంది ఇక్కడ, నువ్వు గుర్తుపెట్టుకోండి. నీ భర్త భార్యను మోసం చేస్తున్నాడు, నీ ఇంట్లో వదిలిపెట్టి ఊర్లో ఉన్న వాళ్ళు ఎందుకంటాను నేను? ఇక్కడ ఎన్ని చెడు చెడు విషయాలు జరుగుతున్నాయంటే నీ రక్త సంబంధికుల దగ్గరే నీకు విలువ లేనప్పుడు ఎక్కడో ఒక గుడిలోనో ఎక్కడో ఒక ఊర్లోనో ఒక వ్యక్తి నిన్ను ఎలా గుర్తుపడతాడమ్మా? ఇక్కడ జరగాల్సింది ఏంటంటే ప్రతి జీవికి చిన్నప్పటి నుంచి ఒక మనిషి అనేది చెప్పగలిగినప్పుడే అవతల వ్యక్తి కూడా ఒక విలువతో వచ్చాడని. నువ్వు తెల్ల బట్టలు వేసుకొని అన్ని ఉంగరాలు పెట్టేసుకొని ఇట్లా వెళ్ళండి, వాడు ఆ పంతులు కూడా కిందకు వచ్చేస్తాడు. ఇక్కడ లేని గంట కొట్టేస్తాడు, ఇక్కడ లేని గోపురం నెత్తులు మొత్తం పెట్టేస్తూ ఉంటాడు. అదే దుస్తులు కొంచెం ఆ దుస్తులు నాకు ఎందుకమ్మా నన్నే తోసేశారు కదా ఇక్కడ నుంచి గుడిలో నుంచి. ఆ గుడి పేరు కూడా చెప్తా మీకు ఆగండి. ఇక్కడ పూరి జగన్నాథ ఆలయం ఉంది కదమ్మా, కిందే, అక్కడ మీరు ఉండొద్దు. ఇక్కడ నేను వెళ్ళాను, చాలామంది వచ్చేసారు. వాళ్ళందరినీ వచ్చుడు చూసి ఇక్కడ నుంచోవద్దు అయినా అని చెప్పేసి 20-25 మంది తోసేశారు నన్ను బయటికి. నన్ను ఇలా ఉన్నామని నన్ను తోసేశారు. అలా మామూలు అడుక్కునే వాళ్ళని స్వీకరిస్తారా?
ఇక్కడ ఏంటంటమ్మా, అలంకరించుకున్న వాడికి ఎక్కడ లేని మర్యాద.
హ్మ్.
ఇక్కడ అలంకరణ చేయొద్దు అంటున్నాను. అలంకరణ శివుడికి కూడా మరి ఒళ్ళంతా దుస్తులు లేవు కదా, మరి ముల్లోకాధిపతి ఎలా అయ్యాడమ్మా అంటే విషయ వివరణ ఎందుకు ఇచ్చాడంటే సామాన్యంగా ఉన్నాడు ఆయన, సామాన్యమైన జీవితం చూపించాడు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఆయన వేసుకోవాలంటే వేసుకోలేడా తల్లి?
హ్మ్.
అది గమనించాము. ఇక్కడ ఏమంటారంటే మీ శివుడికి లేవు అంటారు.
హ్మ్.
ఎంత తప్పు మాట తల్లి.
తప్పు.
వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, అలంకరణ బాగా చేసేసుకుంటాడు. మరి అదే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఎంతమంది అడుక్కోవట్లేరు?
హ్మ్.
అందరినీ ఆయన మార్చాలి కదా.
హ్మ్.
మనసుతో సంబంధించిన వ్యత్యాసం అనేది ఏ రోజైతే మొదలవుతుందో తల్లి, ఆ రోజు నువ్వు అన్న ప్రతి ఇల్లు గుడే.
హ్మ్.
ఒకప్పుడు ఒకటే గుడి ఉంటుండే అమ్మ ఊర్లో.
కాదండి, ఇన్ని దేవుళ్ళు ఎలా, ఎందుకు అంటున్నాను.
అన్ని దేవుళ్ళు ఉండడానికి గల కారణం ఏంటంటే ముగ్గురే ముగ్గురు దేవతలు మన సాంప్రదాయంలో.
హ్మ్. హ్మ్.
బ్రహ్మ, సరస్వతి, లక్ష్మి, విష్ణు మహనీయుడు, అర్ధనారీశ్వరుడు, పార్వతి, పరమేశ్వరుడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ముగ్గురే ముఖ్యమైన దేవతలు.
హ్మ్.
అంతకు మించి వేరే దేవతలు ఎవరు లేరు ఇక్కడ.
హ్మ్.
కాకపోతే దేవతా స్వరూపాలు ఇచ్చాడు.
హ్మ్.
ఎలా ఇచ్చారు? ముక్కోటి దేవతలు ఎవరు మరి? ఈ రాముడు ఎవరు మరి? తర్వాత మిగతా దేవాది దేవతలు ఎవరంటే ఆయన గారి యొక్క రూపాలు అందుబాటులో పెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు ఒక వంశ ఆధిపత్యం ఉంది. నా వంశం పేరు రుద్ర అన్న వంశం అనుకోము. ఈ రుద్ర అన్న ఆ వంశాన్ని ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ నువ్వే తీసుకెళ్ళిపోతావు. ఒకడు ఆస్ట్రేలియాలో ఉంటే ఒకడు లండన్లో ఉంటాడు, ఇంకొకడు వచ్చి హైదరాబాద్లో ఉంటాడు, ఇంకొకడు ఎక్కడ పూరి గుడిసెలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ నలుగురు కలిసి ఒక దగ్గర ఉంటేనేమో పరమాత్ముడి ఆజ్ఞ చాలా బలంగా అందరికీ అన్ని విషయాలు చెప్పవచ్చును.
హ్మ్.
నీవే లండన్లో పోయేసి ఇంకో దేవుడిని నమ్ముతావు, ఇక్కడికి వెళ్ళి ఈయన ఇంకొక దేవుడిని నమ్ముతాడు కదా. ఇలాంటప్పుడు ఏం చేస్తాడంటే పరమాత్ముడు ఇష్టం వాళ్ళకి ఏదున్నా నా రూపం మాత్రం చేరేది అని పెట్టిన వాళ్ళే ఈ ముక్కోటి దేవతలు. నువ్వు ఏ విధంగానైనా కొట్టు, కొబ్బరికాయ కొడతావా, అన్నం పెడతావా, నైవేద్యం పెడతావా, ఏదైనా పెట్టు, కానీ అంతిమంగా స్వీకరించేది పరమాత్ముడు వచ్చి.
హ్మ్. హ్మ్.
ఇదే కదా, ఇది తెలుసుకోవాలి అంటున్నా. నేను దేహాన్ని మార్చుకోగలుగుతా నా పరమాత్మ, నా ఆత్మ మార్చగలను అమ్మ.
హ్మ్.
ఇక్కడ ముక్కోటి దేవతలు ఉన్నది కూడా నీకు ఎన్ని సమస్యలు ఉన్నా, కోటి కోటి సమస్యలు ఉన్నా కూడా తీర్చేది ఆ ముగ్గురు మహనీయులే.
హ్మ్.
ఇది తెలుసుకోవడానికి మార్గాలు ఇచ్చాడు. అంటే అక్కడ ఏం చేశాడంటే నీకు చదువు రాని సమక్షంలో కొంచెం వేరే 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 స్టూడెంట్స్ని ఎడ్యుకేటెడ్గా ఉన్న వాళ్ళని పక్కన పెడతాం.
హ్మ్.
ఏదైనా డౌట్ ఉంటే నేను అడగండి అంటాం కదా.
హ్మ్.
ఏదో విధంగా వీడు పాస్ కావాలని అంటాం కదమ్మా. పరమాత్ముడు ఇచ్చిన మార్గం అది. ఏదో విధంగా నా బిడ్డ నాకు చేరాలి, వీడు కనీసం ఈ విధంగా చేరతాడు.
హ్మ్.
ఓకే, ఈయన ఈ దేవుని పూజిస్తున్నాడా, ఓకే బొడ్రాయిని పూజిస్తున్నాడా, ఓకే బొడ్రాయి ఎవరి దగ్గరకు వస్తుంది? ఆఖరికి మహానీయుడి దగ్గరకు వస్తుంది.
హ్మ్.
పోనీ దుర్గామాతను పూజిస్తున్నారా? అసలు దుర్గామాత అంతరార్థం ఎవరు? అష్టాదశ శక్తిపీఠాల్లో నా తల్లి పార్వతీమాత.
హ్మ్.
అంటే మరి పార్వతీమాతను డైరెక్ట్గా నీకు పూజించడం అంతా సిగ్గవుతుంది కాబట్టి ఆవిడ రూపం ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఇంతవరకు కల్పితం కాలేదమ్మా. రూపాలు వెయ్యి అయినా పరమాత్మ ఒక్కడే అని చెప్పారు కదా. అన్ని మతాల్లో అదే రాసింది కదా, బైబుల్లో అదే రాసింది, ఖురాన్లో రాసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం కూడా మాట్లాడుకోవాల్సిందేందమ్మా, ముల్లోకాధిపతులు ఉన్నాక, ఆ ముగ్గురు ఉన్నాక ఇంతమంది దేవతలు ఎందుకనంటే ఏదో విధంగా నీ పాపాన్ని కడగడానికి పెట్టాడు ఆయన అవకాశాలు.
హ్మ్.
నువ్వు ఎంతేం చేస్తున్నావు? వాళ్ళు వదిలిపెట్టి పారిపోతున్నావు, ఆయన వస్తూనే ఉన్నాడు.
వస్తుంది.
ఒక చావు అనేది ఉంది కదా తల్లి.
హ్మ్.
ఆ చావుకైతే ఖచ్చితంగా రాక తప్పదు కదా, ఇలా కూర్చొని ఉంటాడు.
హ్మ్.
అప్పుడు కరెక్ట్ కనబడతాడు శివుడు.
హ్మ్.
గుడిలో కనబడడు శివుడు, ఏ దేవుడు శివుడు గుడిలో కనబడ్డాడు, శివలింగంలో ఉంటాడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
శ్మశానంలో మాత్రం చాలా బలంగా కనబడతాడు. ఎలా ఉంటాడు చూసారుగా, సిక్స్ ప్యాక్స్ తీసుకొని కూర్చొని ఉంటాడు, రారా చూసుకుంటా అని.
<laughs> ఆ!
అందుకని ఇక్కడ ఉన్నా అని చూడండి అని రుజువులు ఇస్తాడు.
చూడండి. ఆ!
అయినా చూడరు మన వాళ్ళు. ఇవే అమ్మ అపవిత్రమైన డిస్కషన్స్. మీరు అన్నట్టుగా వాల్యూడ్ డిస్కషన్స్లో ఎంతమంది వాల్యూడ్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారో చూద్దాం తల్లి.
హ్మ్.